మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ గ్రామంలోని సెయింట్ మథేవ్స్ హై స్కూల్లో ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులతో వెట్టి చాకిరి చేయించుకొని వేతనాలు ఇవ్వకుండా వేధింపులకు గురి చేస్తున్నారని, వేతనాలు ఇవ్వకుండా ఉపాధ్యాయులను మారుస్తున్నారని, గత సంవత్సరం విశ్వ the universal sports సంస్థ ద్వారా టీచర్స్ ని అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు వేతనాలు ఇవ్వకుండా వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. నేను ఇక్కడ సెయింట్ మాథ్యూ స్కూల్లో గత సంవత్సరము నేను ఇక్కడ విశ్వాద యూనివర్సల్ స్పోర్ట్స్ అనే కంపెనీ ద్వారా ఇక్కడ అగ్రిమెంట్ చేయబడింది. సో ఒక మూడు నెలలు నాకు జీతం ఒక ఐదు వేలు పదివేలు అట్లా ఇచ్చేవారు. దాని తర్వాత నుంచి ఇంకా మేడం వేధింపులు స్టార్ట్ చేసింది. జీతం సరిగ్గా ఇవ్వకుండా ఎప్పుడు పడితే అప్పుడు నా దగ్గర ఇప్పుడు లేవు, నేను అప్పులలో ఉన్నా, అట్లా ఉన్నా, ఇట్లున్నా అని అట్లా చాలామందికి, చాలా టీచర్లకి, ఒక పది మంది టీచర్ల దగ్గర ఇప్పటివరకు ఎవ్వరికి డబ్బులు సరిగ్గా ఇవ్వలేదు ఆమె. అయితే ఇంకా ఒక ఆరేడు నెలల నుంచి కూడా నేను ఆమె వెనుకబడ్డాను జీతం కోసము. ఇప్పటివరకు నాకు ఒక రూపాయి కూడా ముట్టింది లేదు, చేసింది లేదు. అడగడానికి వస్తే తను ఏదో ఒకటి చెప్పి పంపించేస్తుంది. మా నాన్న నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశాము. రాజు అనేసి ఏం చేశారంటే, ఈ ఒక నెల ఆగండి సార్ అని చెప్పి ఒక టైము ఈ గత లాస్ట్ అని ఉంది, ఆమెకు ఒక లక్ష ఇవ్వాలి. మళ్ళీ ఇంకో సుచిత్ర అని ఉంది, ఆమెకు ఒక ముప్పై వేలు దాకా ఇవ్వాలి. వాళ్ళ అమ్మ కూడా ముసలామె, తను పాపం పేదోళ్ళు, వాళ్ళు వాళ్ళు అడిగి అడిగి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు చూడండి సార్, మీ ముంగటనే గేట్లు బంద్ చేసుకొని మరి పెట్టుకుంది. లోపలికి కనీసం రానిచ్చి ఓ మర్యాద పూర్వకంగా మాట్లాడి వెళ్దామని ఏమి ఇది లేకుండా ఉంది సార్. కొంచెం మీరే మీడియా మిత్రులు కొంచెం నాకు రేపు ఎలాగైనా సహకరించి నా డబ్బులు నాకు వచ్చేలాగా చూసి కొంచెం ఈ విషయము ఎంఈఓ సార్కి, డిఓ సార్కి వెళ్ళేటట్టు మీరే కొంచెము ముందుకు సాగగలరు sir.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.